అందరికి శరణార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించడు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. ఇక ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంది పొల్లగాడు పల్లెల నుంచి మళ్ళీ పట్నంకి వచ్చిందా, ఇట్లా నల్ల బట్టలు వేసుకొని కనపడుతున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ ఉన్నారు కదా శబరిగిరీశ సేవలో అని చెప్పేసి అయ్యప్ప పేరు పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వారి సేవలో ఉంటున్నటువంటి ఆ అయ్యప్ప సేవలోనే తరించి ఉన్నటువంటి మా స్వాములు శబరిగిరీశుని సేవలో బృందం పేరు మీద అత్యంత అద్భుతమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు ఈ స్వాములు. ముందుగా ఇక్కడ స్వాములందరికీ స్వామి శరణం స్వామి. మీకు వెళ్ళిపోయినటువంటి కార్తీక మాసం వచ్చేటువంటి మకరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇందులో భాగంగా మన గోపాల్ రెడ్డి గురుస్వామి వారు మనతో పాటు ఉన్నారు. గురుస్వామి స్వామి శరణం. మరి మీరు ఎప్పటి నుంచి మాలలు వేస్తున్నారు స్వామి?
పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి వేస్తున్నాను.
అంటే దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయ్యింది?
ముప్పై ఏడు సంవత్సరాలకు వచ్చాను.
ఓకే, అంటే మాలను ఎప్పటి నుంచి, అంటే ఎట్లా స్టార్ట్ చేసి, ఎవరి నుంచి, గురుస్వామి నుంచి చూసా లేకుంటే మీకు వెయ్యాలనిపించిందా ఇట్లా?
గురుస్వామి నుంచి ఆశ తీసుకొని గురుస్వామి ఆజ్ఞ ప్రకారం శాంతారావు గురుస్వామి అనే మా గురుస్వామితో కీర్తిశేషులు శాంతారావు గురుస్వామి చే మాల వేసుకున్నాను.
చెప్పండి. ఓకే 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 మాల వేసిన కాడ నుంచి ఇప్పటి వరకు అంతా మంచి జరుగుతుంది.
అంతా మంచిగా,
సో ఓకే, మీరు గురుస్వాములు కాబట్టి గురుస్వామిగా పూజలకు కూడా వెళ్తుంటారు చేయడానికి. సో ఎక్కడెక్కడ నుంచి మీరు, అంటే ఇప్పుడు పబ్లిక్, అప్పుడు మీరు స్టార్టింగ్ కన్యాస్వామిగా వేసినటువంటి పరిస్థితికి కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న అయ్యప్పల పరిస్థితికి కానీ ఎటువంటి మార్పులు చేర్పులు మీరు గమనిస్తున్నారు?
ఎలాంటిది ఏం లేదు. ఇప్పుడు యువతరం కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి. ఇప్పుడు ఆ విధంగానే అందరూ దీన్ని మాలేసుకున్న వాళ్ళంతా సన్మార్గంలోనే ఉంటారని భావిస్తున్నాను.
ఓకే, స్వామి శరణం.
నా పేరు రమేష్ స్వామి.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు స్వామి మాలలు?
నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి వేస్తున్నాను స్వామి.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది స్వామి అయ్యప్ప అనుభూతి?
అప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేము కన్యాస్వామిగా ఉన్నప్పుడు మన అయ్యప్పలు అంటే చాలా క్రమశిక్షణ ఉండే స్వామి.
ఓకే
రాను రాను ఇప్పుడున్న కాలక్రమేణా కాల పరిస్థితులను బట్టి కొద్దిగా అక్కడక్కడ కొంచెం కొంచెం మాకు కనిపిస్తుంది. అయినా కూడా అయ్యప్ప అంటే ఒక భక్తితోని స్వాములు మన గురుస్వామి ఆధ్వర్యంలో ఎక్కడున్నా అందరం ఒక క్రమశిక్షణతోని ఇప్పటికీ ఈ అలాగే ప్రార్థిస్తూ మన పూజలలో పాల్గొని మేమంతా స్వామివారిని ప్రార్థిస్తున్నాం స్వామి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా అయ్యప్ప అంటే అందరికీ భక్తి ఉంది స్వామి. ఎక్కడ కూడా ఆ ప్రార్థనలో ఎలాంటి మార్పు లేదు, ఆ క్రమశిక్షణ కూడా మార్పు లేదు.
ఓకే స్వామి శరణం. మీ పేరు?
పేరు సత్యంచారి.
సత్యం చారి. మీకు ఎట్లా అనిపిస్తుంది స్వామి, మీరు ఎప్పటి నుంచి చేస్తారు మాలలు?
నుంచి మాలధారణ స్టార్ట్ చేశాము. ఇరవై ఐదవ ఉంటున్నారు.
పూజలు ప్రధానమైన.
మంచి స్వాములంతా బాగానే ఉన్నారు. గురుస్వామి ఆజ్ఞ అనుసరించి నడిస్తే అందరికీ బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
ఓకే, అదేవిధంగా మంచి కళాకారులు, మంచి పోలీసు. అప్పుడు మా నాయుడు స్వామి గారు రిటైర్మెంట్ ఇప్పుడు అయినప్పటికీ కూడా వారు మంచి కళాకారులతో పాటు అయ్యప్ప మాలలు కూడా వేస్తుంటారు, సాయి బంధువులు కూడా. స్వామి శరణం స్వామి. మరి మీరు ఎప్పటి నుంచి మాలలు వేస్తున్నారు?
స్వామి శరణం స్వామి.
మీకు అప్పటి అనుబంధం ఇప్పటి అనుబంధం ఒకసారి చెప్తారా అది?
నాది నా నేను ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకుని ఇది సిక్స్త్ సిక్స్ టైం స్వామి.
ఓకే.
నాకైతే ఆరో, ఇది సిక్స్ టైము. నేనైతే చిన్నప్పటి నుంచి ఫోర్త్ క్లాస్ అది నుంచి కూడా ఈ భజన్స్ కార్యక్రమాన్ని చేస్తూనే ఉన్నాను. మన సాయి బంధుతో సాయి భజన చేస్తాను, హనుమాన్ చాలీసా చేస్తాను, అమ్మవారి భజన చేస్తాను. ఎవరైనా కావాలంటే కొన్ని సౌండ్ సిస్టమ్ కూడా పెట్టి వాళ్ళతో సరదాగా కాలక్షేపం గడుపుకుంటూ అయ్యప్ప స్వామి దీక్షలో కాలం గడుపుతున్నాను.
అటు కళాకారునిగా ఇటు వృత్తిలో ఎంతో బాగా రాణిస్తున్నారు. మళ్ళీ దీని మీద మీ యొక్క అభిప్రాయం?
స్వామి శరణం స్వామి శరణం. కళాకారులంతా సహాయం చేసి అంతా చక్కగా దీనికి సపోర్ట్ చేశారంటే ఈ స్వామి తాలూకు దీక్ష కార్యక్రమం చాలా గ్రాండ్గా చాలా సక్సెస్ఫుల్గా చేయొచ్చు. అందరూ సహాయ సహకరించాలి, సద్భావంతో మంచిగా చేసుకుంటాము. చాలా స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. స్వామి, మీరు ఎప్పటి నుంచి మాలలు వేస్తుర్రు?
నేను టూ థౌజండ్ టూ నుంచి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
టూ థౌసండ్. సో ఎలా అనిపిస్తుంది అయ్యప్ప దీక్ష పరంగా కానీ అయ్యప్ప పూజల పరంగా మంచి భజన కళాకారులు కూడా మీరు అందరూ కూడా, మరి ఎట్లా అనిపిస్తుంది మీకు?
స్వామి బ్రహ్మాండంగా ఉంటుంది స్వామి. ఏ దేవుని దగ్గర దొరకనటువంటి భక్తి శ్రద్ధలు మన అయ్యప్ప స్వామి దగ్గర దొరుకుతాయి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. మా గురుస్వామి గారు వచ్చి రమణాచార్య గురుస్వామి గారు, రమణాచార్య గురుస్వామి గారి సేవలో మేము నైంటీ ఎయిట్ నుండి ఉంటున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఉంటున్నామండి. ముందుగా చెప్పాల్సింది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అయ్యప్ప స్వామి శరణం, స్వామి శరణం. నైంటీ ఎయిట్ నుంచి గురుస్వామి గారి సేవలో ఉన్నాను. మధ్యలో స్వామి శరణం నాకు కొంచెం బ్రేక్ వచ్చింది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది గురుస్వామి గారి ఆధ్వర్యంలోనే. ఇప్పటికీ నేను ఆరో ఆరో పడి పూజలు. ఈ అయ్యప్ప సేవలో పాల్గొంటే మాత్రం హిందువులుగా ముందుకొస్తాము. వేరే రకంగా కాకుండా ఏ దేవుళ్ళ కన్నా కొంచెం కుల మతాలు విభేదాలు వస్తుంటాయి, కానీ అయ్యప్ప సేవలో అందరూ అన్యులే. కుల మతాలు విభేదాలుగా ఉండకుండా అందరూ అయ్యప్ప స్వామిగానే నిలిచిపోతారు. ఈ అయ్యప్ప స్వామి సేవలో అలా ఆ గురుస్వామి గారి సేవలోనే మేము చిరకాలంగా ఉండాలని మనసారా కోరుకుంటూ స్వామి శరణం స్వామి.